బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. పిఠాపురం నియోజకవర్గంలో రోజుకొక డెవలప్మెంట్ కనపడుతుంది. దీంట్లో అధికార పార్టీ వైసీపీయే ఎక్కువగా ఇనిషియేట్ తీసుకున్నట్టుగా కనపడుతుంది. తాజాగా ఆ నియోజకవర్గంలో వరుసగా చేరికలతో పాటు ప్రతి మండలాల్లో ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసినటువంటి వైసీపీ దూకుడు పెంచింది. మరొక వైపు అటు Janasena నుంచి Pawan Kalyan బరిలో దిగుతున్నప్పటికీ సమన్వయం లోపం ఏ విధంగా ఉంది, అక్కడ ఎవరు ఇన్ఛార్జ్గా ఉన్నారు Janasena నుంచి, వారు ఏ రకంగా వ్యూహాలు అక్కడ చేస్తున్నారనేది అయితే తెలియాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, పిఠాపురంలో డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది ఈరోజు? పూర్తిగా అటు వైసీపీ నుంచి రోజు రోజుకు ఒక ఎత్తు మీద పై ఎత్తు వేస్తూ ముందుకు వెళ్తున్నారు. Janasena ఎలా దాన్ని టాకిల్ చేయబోతుంది? అక్కడ ఇన్ఛార్జ్ ఎవరున్నారు? Janasena వ్యూహం ఏమన్నా ముందుకు కదులుతుంది అక్కడ?
ఒకటి ఇక్కడ పిఠాపురం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల హాట్ సీటు. ఎందుకంటే Pawan Kalyan మొదటిసారిగా మళ్ళీ సీటు మార్చడము, అక్కడి నుంచి బలంగా తన సంకేతాలు గెలుపు ద్వారా బలమైనటువంటి సంకేతాలు ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. పిఠాపురం పబ్లిక్ పల్స్ చూస్తే కనుక ప్రభుత్వ వ్యతిరేకత ఇబ్బడి ముబ్బడిగా ఉంది అక్కడ, ఎటువంటి సందేహం లేకుండా. ఎందుకంటే చాలా చోట్ల ఇప్పుడు మనం బోలెడు నియోజకవర్గాల పరిస్థితిని సమీక్షిస్తే ప్రభుత్వం గత 5 ఏళ్లలో తీసుకున్నటువంటి నిర్ణయాలపైన ప్రజాభిప్రాయం, అందులో ఎంతమంది అంటే వర్గాల వారీగా చూస్తే కనుక ఎడ్యుకేటెడ్ క్లాస్ కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, అలానే కార్మిక సంఘాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఇలా ఈ కేటగిరీస్ వారీగా చూస్తే కొన్ని వర్గాల్లో ఈ పార్టీకి పట్టుంటే కొన్ని వర్గాల్లో ఆ పార్టీకి పట్టు ఉండేటువంటి పరిస్థితి ఉంది. అయితే పిఠాపురం కథ ఏంటంటే అది కొద్దిగా డిఫరెంట్ స్టోరీ. అది గతంలో 2009లో ప్రజారాజ్యం పార్టీకి గెలిపించుకున్నటువంటి విధానం కానీ ఇప్పుడు Pawan Kalyan వస్తున్నటువంటి తరుణంలో రెండు ఎన్నికల్లో అంటే రెండు చోట్ల ఒకేసారి 2019 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయన ఎలా అయినా గెలిపించాలనేటువంటి పట్టుదల కానీ Janasena శ్రేణుల్లో ఉన్నటువంటి వాతావరణం ఉంది. అయితే పిఠాపురంలో Janasena పార్టీ గెలవాలంటే ప్రధానంగా మూడు అంశాలను దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి ఏంటంటే సమన్వయం. సమన్వయం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరుంటే వాళ్ళే సమన్వయం చేసుకుంటారు. దాదాపు ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి దినచర్య మొదలవుతుంది.
క్యాంపెయిన్ చేస్తుంటారు. అవును
చాలా అసెంబ్లీ నియోజకవర్గాల్లో నాయకులు వాళ్ళు ఏమి ఒట్టిగా కన్ఫర్మ్ అయిన తర్వాత ఏమి జనాన్ని వదిలేసి వాళ్ళ ఇంట్లో కూర్చోట్ల.
అవును.
సో వాళ్ళు తిరుగుతున్నారు, ఒకరోజు ఒక ప్లాన్, ఒకరోజు ఒక ప్లాన్ పెట్టుకుని వాళ్ళు తిరుగుతున్నారు. అదే తరహాలో పిఠాపురంలో కూడా తిరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. Pawan Kalyan గారు రాష్ట్ర స్థాయిలో చేసేటువంటి క్యాంపెయిన్, క్యాన్వాసింగ్ వేరేగా ఉంటుంది కాబట్టి పిఠాపురం నియోజకవర్గం ఒక్కదాని మీదే ఫోకస్ పెట్టలేరు. అదే సమస్యని ఆయన భీమవరం విషయంలో కూడా గతంలో చెప్పారు. అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు నేను నమ్మాను అనేటువంటి మాట చెప్పారు. కానీ ఇక్కడ కూడా అదే తప్పు జరుగుతుంది అనేటువంటి సందేహం కలుగుతుంది ఇప్పుడు. ఎందుకంటే మళ్ళీ మహేందర్ రెడ్డి గారిని ఇన్ఛార్జిగా వేశారు, ఆయన అక్కడికి వెళ్ళారో లేదో తెలియదు. నిన్న మొన్నటి వరకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఉదయ్ శ్రీనివాస్ ఇప్పుడు కాకినాడ పార్లమెంట్ స్థానం మీద ఫోకస్ పెట్టేటువంటి అవకాశం ఉంది. పిఠాపురం మీదే ఫోకస్ పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. పిఠాపురంలో ఒక పార్టీ ఆఫీస్ ఉంది, అసలు ఆ పార్టీ ఆఫీస్లో ఏం జరుగుతుంది, యాక్టివిటీ ఏంటి, సమన్వయం చేసేవాళ్ళు ఎవరున్నారనేది చాలా పెద్ద బిలియన్ డాలర్ క్వశ్చన్ అవుతుంది. ఆ విషయంలో Janasena పార్టీ ఒక రివ్యూ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే గ్రౌండ్ రిపోర్ట్స్ పరంగా చూస్తే Pawan Kalyan పోటీ చేస్తున్నారనేటువంటి విషయం క్లారిటీ వచ్చినా కానీ సమస్యలను నివేదించాలన్నా, కనీసం క్యాన్వాసింగ్కి పార్టీ తరపున జెండా పట్టుకొని తిరగాలన్నా, ఎవరితో ఇంటరాక్ట్ అవ్వాలనే దాని మీద క్లారిటీ లేదనేటువంటి ఫీల్డ్లో వస్తున్నటువంటి రిపోర్ట్స్. దీనికి భిన్నంగా వైఎస్ఆర్సీపీ ప్లానింగ్ ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పక్క నియోజకవర్గాల నాయకుడిని కూడా అక్కడ దిగుమతి చేసినటువంటి పరిస్థితి.
అవును.
ప్లస్ ఎమ్మెల్యే క్యాండిడేట్ అక్కడ నియోజకవర్గంలోనే ఉన్నారు. ఇప్పుడు ప్రధానమైనటువంటి స్లోగన్, ఆమె ఇస్తున్నటువంటి ప్రధానమైన స్లోగన్ ఏంటంటే లోకల్ నాన్ లోకల్. మీరు ఒకవేళ Pawan Kalyan గెలిపించినా మీ ఎమ్మెల్యేని మీరు కలవలేరు అనేటువంటి మాటను బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కొన్ని వర్గాల్లో ఉన్నటువంటి ప్రజలు, బలంగా ప్రభుత్వ వ్యతిరేకతను నమ్ముతున్నటువంటి ప్రజలు ఓటు వేసే అవకాశం ఉండొచ్చు Janasena పార్టీకి. కానీ కొన్ని వర్గాలను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఈ వాదం కూడా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో జరిగినటువంటి చర్చలు అంటే 2014 ఎలక్షన్స్ అప్పుడు జరిగినటువంటి పరిణామాలు చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ విశ్వం అనే ఆయనకి టికెట్ ఇచ్చింది. ఆయన నాన్ లోకల్, అంటే ఎన్ఆర్ఐ, అక్కడ లోకల్గా వర్క్ చేసింది తక్కువ అనేటువంటి ఇంప్రెషన్ ఉంది. అలానే వర్మ లోకల్, అక్కడే ఉండేటువంటి వ్యక్తి. సో ఇతను క్యాన్వాసింగ్ చేస్తే పార్టీ అధికారిక పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అక్కడ బరిలో దిగడం అంటే తెలుగుదేశం, Janasena, బీజేపీ మూడు పార్టీల అభ్యర్థిగా 2014లో దిగినటువంటి వ్యక్తి 20,000 26,000 ఓట్లు కూడా దక్కించుకున్నటువంటి పరిస్థితి లేదు. వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేసి 90,000 95,000 93,000 ఓట్లు దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో పిఠాపురం ఓటర్ దీన్ని నిశితంగా గమనిస్తాడు అనేటువంటి విషయాన్ని Janasena పార్టీ ముందు మనసులో పెట్టుకోవాలి. ఆ సమన్వయ లోపాన్ని సరిదిద్దుకోకపోతే ప్రధానమైనటువంటి ఇబ్బంది అక్కడ అవరోధంగా మారేటువంటి అవకాశం ఉంది. అక్కడ సరైనటువంటి ఇన్ఛార్జీలు లేరనేటువంటి టాక్ నడుస్తుంది. Pawan Kalyan గారు రేపు 27వ తారీఖున ప్లాన్ చేస్తున్నారు. 3 రోజుల పాటు Pawan Kalyan గారు అక్కడ ఉన్నటువంటి సమయంలో హడావుడి చేసి మళ్ళీ ఎవరి దారిన వాళ్ళు దుకాణం సర్దుకొని హైదరాబాద్ వచ్చేస్తాను, మంగళగిరి పార్టీ ఆఫీస్కి వచ్చేస్తాను, ఉపయోగం ఉండదు. సో Pawan Kalyan పనిచేస్తున్నారంటే అక్కడ ఒక 24 అవర్స్ కాల్ సెంటర్ ఉండాలి, ఆ కాల్ సెంటర్ లాంటి వ్యవస్థ ఉండాలి. అక్కడ ఉండేటువంటి పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, వాళ్ళందరూ కూడా సమస్య ఏంటి, ఏ ప్రాంతంలో ఏ సమస్య ఉంది, ఎవరు వెళ్ళాలి, ఎవరు Pawan Kalyan తరపున భరోసా ఇవ్వాలి, ఈ అంశాలన్నింటిపైన ఫోకస్ పెట్టాలి. మరి ఇంతవరకు మహేందర్ రెడ్డి గారు ఏదో పర్యవేక్షణ చేస్తారన్నారు, మరి ఆయన వెళ్ళారో లేదో తెలియదు. కనీసం ఇప్పుడు ఒక నియోజకవర్గం అనగానే మండలాల వారీగా ఉండేటువంటి నాయకులు, క్రియాశీల నాయకులు కీలక పాత్ర పోషిస్తారు. అలాంటి వాళ్ళకు బాధ్యతలు ఇచ్చి సమన్వయం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ ప్రయత్నాలు లేవు. ఇప్పుడు వైసీపీ ఏం చేసింది, అందులో ఉన్నటువంటి 3 మండలాలకి 3 ఇన్ఛార్జీలుగా ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు నియమించింది. డైరెక్ట్గా మళ్ళీ ముద్రగడ పద్మనాభం గారిని ప్రత్యేక పర్యవేక్షణ కోసం దింపింది. మళ్ళీ రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి సమన్వయం చేస్తున్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కురసాల కన్నబాబు, ఇంకోవైపు నుంచి దాడిశెట్టి రాజా, వీళ్ళు ముగ్గురు చేస్తూ మళ్ళీ పైన పర్యవేక్షణకి ఈ బాధ్యతలన్నీ అప్పగించింది. సో కింది లెవెల్లో నిర్మాణం ఉన్నటువంటి పార్టీ కాబట్టి మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి ప్రజలు ఇంటింటికి వెళ్ళే వ్యవస్థ ఉంది, వాళ్ళకి ఇంటింటికి వెళ్ళే వ్యవస్థ ఉంది కాబట్టి ఈసారి Pawan Kalyan కాదు ఇక్కడ ఓటు వేసి గెలిపారు.
అవును.
ఇంకొక విషయం ఏంటంటే ఆసక్తికరమైంది, 2009 ఎలక్షన్ సమయంలో కూడా వంగాగీతకి ముందే అనౌన్స్ చేసిన టికెట్ కాదు అది.
చివరి నిమిషం వరకు ఒక ట్విస్ట్లో నడిచింది. ఆఖరిలో ఆమెకు ఆ సీట్ అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన తర్వాత ప్రజారాజ్యం పార్టీని ఎలా అయినా గెలిపించుకోవాలని ఇంటింటికి తిరిగినటువంటి, అప్పుడు అభిమానంతో తిరిగినటువంటి కాపు సామాజిక వర్గం కావచ్చు, Chiranjeevi అభిమానులు కావచ్చు, తిరిగినటువంటి ఫలితమే ఆనాటి గెలుపు. కాబట్టి ఇప్పుడు అలాంటి ఆవేశం, అలాంటి ఆలోచన అక్కడ ఉన్నటువంటి స్థానికుల్లో ఉన్న దాన్ని సమన్వయం చేసుకునేటువంటి సామర్థ్యం జనసేనలో లేకపోతే మళ్ళీ ఫలితం రివర్స్లో వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది.
అవును.
మొదటి అంశంగా మనం దాన్ని చూస్తే, రెండో అంశం ప్రతికూలమైనటువంటి అంశం, అక్కడ ఉన్నటువంటి రెబల్ అభ్యర్థులు కావచ్చు, అసమ్మతివాదులు కావచ్చు. ఆల్రెడీ అసమ్మతివాదులందరినీ ఒక వేదిక పైకి వైసీపీ తీసుకొచ్చేసింది. లాస్ట్ టైం Janasena పార్టీ తరఫున పోటీ చేసినటువంటి నాయకురాల దగ్గర నుంచి అక్కడ కాస్త ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటువంటి Janasena నాయకులు ఎవరున్నా కానీ ఒక్కొక్కరుగా మొత్తాన్ని ఒక టార్గెట్ పెట్టినట్టుగా వాళ్ళందరినీ ఏరివేసే కార్యక్రమం ఉన్నాడు. వాళ్ళందరినీ వైసీపీలోకి తీసుకొచ్చేటువంటి పని చాలా వేగంగా చేసింది వైసీపీ. సో దీనికి అడ్డుకట్ట వేసేటువంటి ప్రయత్నం జనసేనలో జరుగుతుందా లేదా అనేది ఒక పెద్ద బలమైన సందేహంగా నిలబడిపోయింది. సో అది ఎవరు దాన్ని పూరుస్తారు అనేటువంటి విషయంలో క్లారిటీ లేదు. తర్వాత మూడో అంశం, నియోజకవర్గం పరంగా పిఠాపురంకి Janasena పార్టీ ఏం చేయబోతుంది? ఒక ఈక్వేషన్ సామాజిక వర్గాల లెక్క Pawan Kalyan వస్తే ఆహా ఓహో అంటారు అనేటువంటి మాట కాకుండా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి యాక్షన్ ప్లాన్ ఏంటి, నియోజకవర్గ డిక్లరేషన్ అనేది ఒకటి ఉండాలి. నియోజకవర్గం చాలా గొప్పది, లేదంటే ఇప్పుడు వాళ్ళు చెప్తున్నట్టుగా ఆయన పుట్టారు ఈయన పుట్టారు అనేటువంటి చరిత్ర అవసరం లేదు. పిఠాపురం సంస్థానం గురించి చాలామందికి తెలుసు. ఒకప్పుడు స్వాతంత్రోద్యమం జరుగుతున్నటువంటి క్రమంలో కూడా పిఠాపురం సంస్థానం కవులకి, తెలుగు కవులకి, సాహిత్యానికి ఒక పందిరి లాంటిది అనమాట. కాబట్టి అవన్నీ ఇప్పుడు చెప్పుకోవడం వల్ల ఉపయోగం లేదు. But vision document of Pithapuram Janasena party ఏ విధంగా డిక్లేర్ చేయబోతుంది, దాని మీద ఇంతవరకు ఒక క్లారిటీ లేదు. Pawan Kalyan వస్తారు గెలుస్తారు, Pawan Kalyan వస్తారు గెలుస్తారు, కానీ వచ్చి గెలిచి ఏం చేస్తారనే దాని మీద ఒక స్పష్టత ఉండాలి కదా. దీని మీద Janasena పార్టీ ఏం వర్కౌట్ చేసింది అనేది ఈ మూడు అంశాలని సమన్వయం చేసుకోకుండా కేవలం Pawan Kalyan అభ్యర్థిగా ప్రకటించినంత మాత్రాన పిఠాపురంలో గెలిచిపోతారంటే కుదరదు. రాజకీయం వేరు, సినిమా వేరు అనేటువంటి చర్చ పదే పదే జరుగుతుంది.
అవును.
రాజకీయం నడిపేటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తున్నటువంటి వ్యూహాలు పకడ్బందీగా ప్రతి ఇంటి తలుపు తట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. నాకు మీరు ఓటు వేయండి అని నేరుగా, అంటే అది నిజమా అబద్ధమా లేదా ఆయన చేస్తున్నటువంటి క్యాన్వాసింగ్ ఎలా, కానీ ఆ మెకానిజం అలా క్రియేట్ చేసుకుంటూ వెళ్తున్నారు. అలాంటి బలమైనటువంటి ప్రత్యర్థిని ఎదుర్కొనేటువంటి క్రమంలో దానికి ధీటుగా వ్యూహాలు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. Janasena పార్టీ ఆ విషయంలో ఇప్పటి వరకు పర్ఫార్మెన్స్లో మాత్రం పాస్ మార్కులు కూడా దక్కించుకున్నటువంటి వాతావరణం లేదు.
అవును.
ఇప్పుడు Pawan Kalyan ఒకే ఒక మాట చెప్తున్నారు, 175 నియోజకవర్గాలపైన కాలు పెట్టి వ్యూహం మిస్ అవడం అనేది కరెక్ట్ కాదంటారు. మరి మీరు ఎంచుకున్నటువంటి 21 నియోజకవర్గాలపైన మీ వ్యూహం ఏంటి, ఏ విధంగా గెలుస్తారు? అభ్యర్థి బలవంతుడు కానటువంటి పక్షంలో, అంటే ఇప్పటివరకు జనంలో బలం ఉన్నటువంటి నాయకుడు కానటువంటి చోట్ల ఎటువంటి వ్యూహంతో Janasena పార్టీ గెలవబోతుంది? ఇప్పటికే ప్రచారం ఏం జరుగుతుంది, మిత్రపక్షాలు టీడీపీ ఇచ్చిన సీట్లన్నీ ఈజీగా గెలిచేయచ్చు అనేటువంటి సంకేతాలు వెళ్తున్నాయి. దీన్ని ఎలా బ్రేక్ చేస్తారు? అన్నిటికీ మించి అధికార పార్టీ ఒక మైండ్ గేమ్ అనుసరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మైండ్ గేమ్ ఏ విధంగా ఉందంటే, చివరి నిమిషం వరకు మేమే గెలుస్తాం అనేటువంటి ధీమాని చూపించడం ద్వారా ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఆ ప్రభావం నుంచి ప్రజలను మీరు బయటికి ఎలా తీసుకొస్తారు? వీటి మీద కూడా ఒక సరైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి ప్రణాళిక లేకుండా ఒక్క నియోజకవర్గం గెలవడం కూడా అంత ఈజీ కాదు. సో ఓన్లీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు మీద ఆధారం చేసుకుని ఖచ్చితంగా మేము గెలిచేస్తాం అనేటువంటి ఆశ పెట్టుకోవడం అనేది సబబైన నిర్ణయం కాదు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉండొచ్చు, అసంతృప్తి ఉండొచ్చు, అసమ్మతి ఉండొచ్చు, ఎలా అయినా ఈ ప్రభుత్వాన్ని ఓడించాలనేటువంటి ఆలోచన ఉండొచ్చు. దాన్ని మొత్తాన్ని కూడా సమిష్టిగా సమన్వయం చేసుకునేటువంటి తత్వం కూటమిలో ఉండాలి, కూటమి నాయకత్వంలో ఉండాలి, మీరు ఎంచుకున్న నియోజకవర్గాల్లో ఉండాలి. అదే విషయం ప్రజల్లో మనసుల్లోకి వెళ్ళే విధంగా బలమైనటువంటి సంకేతాలు ఇచ్చే విధంగా ఒక వ్యూహరచన జరగాలి. ఆ సమన్వయం జరగట్లే. ఇప్పటికి కూడా పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి వర్మను పిలిచి ప్రజారాజ్య Janasena పార్టీ నాయకత్వం సమన్వయంతో ఒక మీటింగ్ పెట్టినటువంటి మేమంతా ఒకటే అనేటువంటి సంకేతం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు.
అవును, ఆయన బలమైన నాయకుడుగా అక్కడ ఉన్నాడు, ఎమ్మెల్యేగా చేసి.
ఇవన్నీ డొల్లగా మారిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఈ అంశాలపై ఇప్పుడు ఉదాహరణకి నాగబాబు లాంటి నాయకుడు ఉన్నారు, ఆయన అక్కడే క్యాంప్ వేయొచ్చు. ఇప్పుడు ఆయన ఎక్కడ కంటెస్ట్ చేయట్లేదు కాబట్టి Pawan Kalyan తరపున ఆయన ఒక సమన్వయం చేయొచ్చు, అలాంటి వారికి అవకాశం ఇచ్చవచ్చు.
అవును.
ఆయనే కాకపోయినా మరొకరు ఇంకెవరైనా కానీ పూర్తిగా బాధ్యతలు ఇచ్చి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల వారీగా ఫోకస్ పెట్టి అక్కడ క్రియాశీలంగా ఉన్నటువంటి Janasena, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ కూడా అక్కడ బలంగా ఉన్నట్టు మనం భావించాలి. ఎందుకంటే 2004 ఎన్నికల్లో పొత్తులో భాగంగా బీజేపీ పిఠాపురం నుంచి పోటీ చేసింది. అంటే అంతో ఇంతో అక్కడ కేడర్ ఉండేటువంటి అవకాశం ఉంది. సో వీళ్ళ ఇంకోటి ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పెండెం దొరబాబు ఆ రోజు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశాడు. సో వీటన్నిటినీ సమన్వయం చేసుకునేటువంటి ఒక సమిష్టి వ్యూహం Janasena పార్టీకి, ముఖ్యంగా కూటమి పార్టీలకి, కూటమిలో ఉన్నటువంటి నాయకులకి, అభ్యర్థులకి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అది ఎక్కడా లేకుండా యథాలాపంగా ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతను మాత్రమే ఆధారం చేసుకుని గెలిచేస్తామంటే కనుక అది సాధ్యపడేటువంటి విషయం కాదు.
వైసీపీ ఇప్పటికే దూకుడు పెంచి మొత్తం అసలు 175లో మాకు మెయిన్ ఇదే అన్నట్టు మొత్తంగా క్రియాశీలకంగా ముందుకు వెళ్తుంటే, Janasena ఇంత లేట్ చేయడానికి గల కారణం ఏంటి? ఇంకా టైం ఉంది, 2 నెలలు ఉంది కదా అనేటువంటి ఒకటి అలసత్వమా, లేకుంటే గెలిచేస్తాంలే ఈసారి పక్కా అనేటువంటి కాన్ఫిడెన్సా?
ఒకటి ఇప్పుడు RRR సినిమాలో ఒక డైలాగ్ ఉంది కదా, ఎంతసేపు ఈ నక్కల వేట కుంభస్థలాన్ని కొడదామని చెప్పని. వైసీపీ ఇప్పటికీ ఒక మొదటిసారి 2019లో ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి డైలాగ్ ఏంటంటే 2024లో మనం అధికారంలోకి రావాలి. అలా ఏ సీఎం కూడా స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అంటే ఆయన వ్యూహం క్లియర్గా ఉంది. ఒక 2 సార్లు వరుసగా గెలవాలి, గెలవడం ద్వారా పదవిని పటిష్టం చేసుకోవాలనేటువంటి వ్యూహం ఉంది. ఆ ప్రణాళిక విపక్షాల్లో రావడానికి కొంత సమయం పట్టింది. కానీ పెద్ద నష్టపరిచే పొత్తులు అనేవి ఎన్నికల ముందరే జరుగుతాయి. ఎన్నికలకి ఒక 2 ఏళ్ల ముందర, 3 ఏళ్ల ముందర, 5 ఏళ్ల ముందర జరిగేవి కావు, ఎన్నికల ముందరే జరుగుతాయి. కానీ జరిగిన తర్వాత సమన్వయం, ముందుగా ఓటు ట్రాన్స్ఫర్ అనేది చాలా బలంగా జరగాలంటే కనుక మేమంతా ఒకటే అనేటువంటి సంకేతాలు ఉండాలి. ముగ్గురు ఎడమొహం పెడమొహంగా ఒకే వేదిక పైన కూర్చుని ఎవరి వర్షన్ వాళ్ళు మాట్లాడుకుని వెళ్ళిపోయినంత మాత్రం ఉపయోగం లేదు. ప్రధానమంత్రి గారు వచ్చేమో ఎన్డీఏ గెలుస్తుంది అంటారు, chandrababu నాయుడు గారేమో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అంటారు, Janasena పార్టీ నాయకులేమో Janasena పార్టీ గెలుస్తారు. దానివల్ల ప్రజలకు ఏం మెసేజ్ వెళ్తుంది? కాబట్టి ఆ సమన్వయ లోపం అనేది పార్టీలో కానీ, కూటమిలో కానీ, అభ్యర్థుల మధ్య కానీ ఉంటే తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. ఇక్కడ Janasena పార్టీ విషయంలో జరుగుతున్నటువంటి పరిణామం ఏంటంటే, అధినాయకత్వం పరంగా చూస్తే కనుక తెలుగుదేశం Janasena మధ్య ఒక సమిష్టితత్వం కనిపిస్తుంది బీజేపీతో పోల్చి చూస్తే. ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఇంతవరకు అసలు ఎవరు కలవలా. ఇప్పుడు పొత్తు అనేది అధిష్టానం చూస్తుంది, అధిష్టానం చూస్తుంది అని అధిష్టానం పొత్తు అని చెప్పింది. ఏ నాయకుడైనా కలిసి రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి ఏ కార్యక్రమంలో అయినా కానీ బీజేపీ నాయకుడు పాల్గొనే ప్రయత్నం చేశారా? ఎంతసేపు Pawan Kalyan chandrababu నాయుడే కలుస్తున్నారు కానీ బీజేపీ నుంచి మరొక నాయకుడు వచ్చే పరిస్థితి లేదు.
అవును.
ఒకవేళ బీజేపీ నుంచి మరొక నాయకుడు వస్తే ఈయన మాజీ తెలుగుదేశం అనో లేదంటే తెలుగుదేశం వర్గంలో వ్యవహరిస్తున్నాడు అన్నటువంటి విమర్శ మళ్ళీ బీజేపీ వాళ్ళే చేస్తున్నారు. కానీ ఇది ప్రజలకు ఎలాంటి సంకేతం ఇస్తుంది? లేదా బీజేపీతో టీడీపీ Janasena తో సమన్వయం కోసం బీజేపీ ఒక పర్సన్ ఎవరైనా ఎంచుకోవాలి. అది రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలే కానాల్సిన లేదు కదా, ఇంకెవరైనా పెట్టవచ్చు కదా.
ఇన్ఛార్జి కూడా ఎవరిని పెట్టుకోవచ్చు.
ఎవరు లేరు. రాష్ట్రానికి ఒక ఇద్దరు ఇన్ఛార్జీలు నియమించారు కదా. ఇన్ఛార్జీలు కూడా మామూలు వాళ్ళు కాదు. పశ్చిమ బెంగాల్ ఎన్నికలు ఎదుర్కొన్నాళ్ళు, కర్ణాటక ఎన్నికలు ఎదుర్కొన్నాళ్ళు. కాబట్టి అక్కడ వ్యూహ రచనలో వాళ్ళు కూడా బాగా తలపండిన ఉద్దండుల కింద మనం చూడాల్సి ఉంటుంది. కానీ ఎవరు ఆ సమన్వయ బాధ్యత తీసుకోవట్లేదు. పొత్తు గాలికి వదిలేసినటువంటి సంకేతాలు ఉన్నాయి. దీనివల్ల ఎక్కువ నష్టపోయేది Janasena, టీడీపీ. కాబట్టి ఈ మూడు అంశాలను సమన్వయం చేసేటువంటి బాధ్యత తీసుకోకుండా నియోజకవర్గాల్లో బలమైన సంకేతాలు ఇవ్వడం కష్టం. ఎక్కడైతే అసంతృప్త నాయకులు ఉన్నారో వాళ్ళని పిలిచి నాలుగు గోడల మధ్య మాట్లాడడమే కాకుండా ప్రజల మధ్యకి తీసుకెళ్లి సమావేశాలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మేమంతా కలిసి ఉన్నాం అనేటువంటి విషయం ఇప్పుడు తిరుపతి విషయంలో జరుగుతుంది. ఆర్ఎన్ శ్రీనివాసుల పైన local non local issue same ఇదే కేటగిరీలో నడుస్తుంది. Pawan Kalyan స్టేచర్ ఎక్కువ కాబట్టి ఎక్కువ డిస్కస్ చేస్తున్నాం. ఆర్ఎన్ శ్రీనివాసుల పరిస్థితి కొంచెం తక్కువ కాబట్టి తక్కువ డిస్కస్ చేస్తున్నాం. కానీ నియోజకవర్గ ఓటర్కి ఏంటి అదే కదా కీలకం.
అవును.
ఇప్పుడు దీనివల్ల అడ్వాంటేజ్ పొందేది ఎవరు? మళ్ళీ వైసీపీ వాళ్ళే అవుతారు. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ భూమన కరుణాకర్ రెడ్డి ఆయన వారసుని బరిలో దింపారు. ఫస్ట్ ఎలక్షన్ కాబట్టి ఖచ్చితంగా గెలిచి తీరాలనేటువంటి తపనతో ఉన్నారు. ఇక్కడ ఈ సమన్వయ లోపం వాళ్ళకి అడ్వాంటేజ్ అయితే నష్టపోయేది ఎవరు? వీళ్ళే కదా.
అవును.
సో ఇలాంటి నష్టాలను నివారించుకోవాలంటే కూటమిలో సమన్వయం ఉండాలి. సమన్వయం లేకుండా చేసేటువంటి ప్రకటనలు కానీ, సమన్వయం లేకుండా చేసేటువంటి సభలు కానీ ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉండదు.
సో ఫైనల్గా అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే పిఠాపురంలో రాబోయే ఎన్నికలలో ఫలితాలు ఏ రకంగా ఉండేటువంటి అవకాశం ఉంది? పవన్కి మరొకసారి ఇలానే కొనసాగితే, ఇప్పుడున్నటువంటి పరిస్థితి కొనసాగితే మరొకసారి ఆ పరాభవం తప్పేటువంటి అవకాశం లేదంటారు?
పవన్ కళ్యాణ్ని పిఠాపురంలో ఓడించడం అనేది అసాధ్యం. 100% చేసేటువంటి ప్రయత్నాలకి మరొక 100% అంటే 200% ప్రయత్నాలు చేయగలిగితే Pawan Kalyan ఓడించగలుగుతారు. ఎందుకు అంటే ఇప్పటివరకు అన్నీ చెప్పి ఇంత గ్యాప్స్ ఉన్నాయంటూ మళ్ళీ ఎందుకు ఓడించలేరు అని చెప్పని అంటున్నారంటే, Pawan Kalyan మీద ఉన్నటువంటి ఈ 10 years నుంచి ఆయన కష్టపడినటువంటి విధానం పైన ఉన్న పాజిటివ్ ఓటు. ఇంకోటి, పిఠాపురం నియోజకవర్గంలో గత కొంతకాలంగా ఒక క్యాన్వాసింగ్ జరిగింది. Pawan Kalyan ఇక్కడ బరిలో దిగితే గెలిపించే బాధ్యత మనం తీసుకుందాం అనేటువంటి రీతిలో ప్రచారం విస్తృతంగా జరిగింది. ఒకవేళ Pawan Kalyan దిగితే, లేదు Janasena పార్టీ అభ్యర్థికి ఓటు వేద్దాం అనేటువంటి విషయంలో ఒక పాజిటివ్ వేవ్ అనేది పిఠాపురంలో ఉంది.
మూడోది ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేటువంటి అంశం. ప్రభుత్వ వ్యతిరేకత, ప్రభుత్వంతో వచ్చినటువంటి కొన్ని సమస్యల కారణంగా పిఠాపురంలో ఉన్నటువంటి ఓటర్లు ప్రత్యామ్నాయం వైపు చూస్తున్నారు. ప్రత్యామ్నాయాన్ని చూసేటువంటి క్రమంలో బలమైన నాయకుడు, రాష్ట్ర స్థాయి నాయకుడు, జనాకర్షణ ఉన్నటువంటి నాయకుడు, జాతీయ స్థాయి పార్టీలను కూడా ప్రభావితం చేయగలిగినటువంటి నాయకుడు Pawan Kalyan వస్తున్నారంటే ఆయనకు ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఓటు వేయించుకునే సామర్థ్యం Janasena పార్టీ నాయకత్వానికి, కూటమికి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అది చాలా స్పష్టమైనటువంటి అంశం. ఆ ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతారు. ఆల్రెడీ వైసీపీ అది గమనించింది కాబట్టి మిగతా నియోజకవర్గాల కంటే పిఠాపురం ఒక స్పెషల్ కేసుగా తీసుకున్నటువంటి పరిస్థితి.
ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితి ఓటర్లు.
అక్కడ ఒక వ్యూహాన్ని, అంటే ఒక చతుర్ముఖ వ్యూహాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి క్యాడర్ని సమాయత్తం చేయడం, అలానే అవతలి పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తిని తనకు అనుకూలంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయడం, గతంలో కీలక పాత్ర పోషించినటువంటి నాయకుల్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రచార బాధ్యతను అప్పగించేటువంటి ప్రయత్నం చేయడం, అలాగే సోషల్ ఇంజనీరింగ్, సామాజిక అంశాలను దృష్టిలో పెట్టుకొని ఒక కాపు, అలానే ఒక మత్స్యకార, అలానే ఇతర వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళని ఇలా సమన్వయం చేసుకుంటూ ఈ నాలుగు ఈక్వేషన్స్ని చేస్తూనే ఒక మైండ్ గేమ్ ఆడుతుంది. ఇక్కడ గెలిచేది మేమే అనేటువంటి మాట బలంగా చెప్తుంది. Pawan Kalyan non local, non local, non local. Pawan Kalyan తరపున మీరు ఏదైనా ఒక సమస్యని విన్నవించాలంటే ఎవరికి చెప్పాలి చెప్పండి, ఎవరున్నారో చెప్పండి, ఈ క్వశ్చన్స్ అడుగుతున్నారు. దానికి ప్రజలు కూడా ఓటు వేద్దాం అనుకున్న వాళ్ళు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంది. కొన్ని కొన్ని ఫీడ్బ్యాక్లు చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఏదేమైనా ఈసారి మేము Pawan Kalyan కి వేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర రీజన్స్ లేవు, ఎందుకు వేస్తున్నారంటే రీజన్స్ లేవు. అవతల వాళ్ళ మీద ఉన్న కోపం కొద్దీ Pawan Kalyan ఎంచుకుంటున్నారు తప్పితే Pawan Kalyan ఇందులో బెస్ట్, లేదా Janasena ఈ పనులు చేయడం వల్ల మాకు నచ్చింది అందుకే మేము పిఠాపురంలో ఓటేస్తామని చెప్పడానికి Janasena ఆప్షన్ కల్పించాలి. ఆ ప్రయత్నం జరగకపోయినా కానీ ఓటర్ మనసులో మాత్రం ఈసారి ప్రత్యామ్నాయం కోసం Pawan Kalyan గెలిపించాలి. రెండు చోట్ల ఓడిపోయాడు, 10 ఏళ్ళు అయినా కానీ రాజకీయం చేస్తూనే ఉన్నాడు, ప్రజల్లో తిరుగుతూనే ఉన్నాడు, ఆయన చేసేటువంటి రాజకీయాల్లో అవినీతి లేదు, వేరే రకమైనటువంటి విమర్శలు లేవు. సో వ్యక్తిగతమైనటువంటి దాడులు మినహా, వ్యక్తిగతమైనటువంటి అంశాల ప్రస్తావనలు మినహా మిగతా అంశాలు ఏమీ లేవు అనేటువంటి సానుభూతి Pawan Kalyan మీద ఉంది. అలానే ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అంశాలపైన ఒక బలమైనటువంటి ప్రత్యామ్నాయాన్ని నిర్మించడంలో కూడా Pawan Kalyan ఎక్కువ బాధ్యత తీసుకున్నాడు అనేటువంటి అభిప్రాయం కూడా ప్రజల్లో ఉంది. సో ఇవన్నీ Pawan Kalyan కలిసి వచ్చేటువంటి అంశాలు. కానీ కింద సమన్వయం చేసేటువంటి వ్యవస్థలు లేకపోవడమే Janasena పార్టీకి ఇప్పుడు ఇబ్బందికరమైనటువంటి పరిణామంగా మనం చూడాల్సి. అందుకనే వైసీపీ బలమైనటువంటి వ్యూహాన్ని అక్కడ అమలు చేయడం ద్వారా Pawan Kalyan ని అక్కడ ఓడిస్తే 20 సీట్లలో Pawan Kalyan గెలిచినా కానీ, Janasena పార్టీ గెలిచినా కానీ అది జీరోతో సమానంగా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్క పిఠాపురం కొట్టడం వేరు, మిగతా 20 సీట్లలో జనసేనను ఓడించడం వేరు. ఇదే స్కీమ్తో వైసీపీ ప్లాన్ అమలు చేస్తుంది. ఇప్పటికైనా అప్రమత్తం అయితే Janasena నాయకత్వానికి దాన్ని ముందు సమన్వయం చేసుకునేటువంటి వ్యవస్థలను సరిగ్గా ఏర్పాటు చేసుకోగలిగితే ఎక్కువ ప్రయోజనం ఉండే అవకాశం ఉంటుంది.
Right sir. So మొత్తానికి పిఠాపురంలో అటు వైసీపీ మండలాల వైజ్గా అదేవిధంగా గ్రామాల వైజ్గా ప్రచారం క్యాంపెయిన్కి సంబంధించినటువంటి ప్రణాళికలతో వెళ్తుంటే Janasena మాత్రం ఇంకా పూర్తిగా Pawan Kalyan ఫేస్తోనే పిఠాపురంలో క్యాంపెయిన్ చేసేటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అక్కడ పూర్తిగా ఇంకా వ్యవస్థను బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నట్టుగా కూడా కనపడుతుంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.